Hello everyone, I'm Anitha and I'm here with you all to teach you all another new concept. New concept కాదు, తెలిసిన కాన్సెప్టే కొంచెం కొత్తగా అందరికీ అర్థమయ్యేలాగా. ఇది ఉందా have has had? ఇంతకుముందు నేను మీకు పొసెషన్స్లో అంటే కలిగి ఉండటం అన్న కాన్సెప్ట్లో have has హ్యాడ్ని ఎలా యూస్ చేస్తామని చెప్పానా? ఇప్పుడు ఒక Helping verbగా హ్యావ్ని కానీ హ్యాస్ని కానీ హ్యాడ్ని కానీ యూస్ చేసినప్పుడు మీనింగ్ ఎలా వస్తుంది, ఏ ఏ సిచ్యువేషన్స్లలో ఈ వీటిని యూస్ చేయాలి, వర్బ్ ఫామ్ ఎలా ఉండాలి, సెంటెన్సెస్ ఎలా, క్వశ్చన్స్ ఎలా, ఇవన్నీ మనం తెలుసుకుందాం. సి మీనింగ్ ఎలా ఉంటుంది have has హ్యాడ్ని Helping verbగా యూస్ చేసినప్పుడు అని మీరు అర్థం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. చాలా డిఫరెంట్ వేస్లలో వాడతాం వీటిని. ఇవన్నీ నేను మీకు ఒక్కొక్కటిగా కొన్ని రియల్ టైమ్ ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్తాను, కొంచెం ఓపిక్గా నోట్ చేసుకుంటూ వినండి. సి నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా నోట్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? అప్పుడే మీకు ఈ కాన్సెప్ట్ ఈజీగా అర్థమవుతుంది. Before we get into the concept, if you think you are learning something from my videos, don't forget to hit the like button. Like చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు, even if you are learning something new, ఓకేనా? అండ్ ఆన్లైన్ క్లాసెస్లో రికార్డింగ్స్ ప్రొవైడ్ చేస్తారా? ఒకవేళ మేము క్లాసులు మిస్ అయితే అని అడుగుతున్నారు కదా, రికార్డింగ్స్ అస్సలు ఉండవు, అసలు క్లాసులు రికార్డే చేయం. ఎందుకు తెలుసా? రికార్డులో వింటూ వింటూ మీరు ఎవరితో ప్రాక్టీస్ చేస్తారు? నేను మిమ్మల్ని ఎలా వింటాను? నేను ఎలా కరెక్ట్ చేయగలుగుతాను? మీరు క్లాసెస్లో జాయిన్ అయ్యేదే నాతో మాట్లాడుతూ ప్రాక్టీస్ చేద్దామని, అవునా? ఎవరో మాట్లాడింది వింటే మీకు రాదు, మీరు మాట్లాడాలి, మీరు పార్టిసిపేట్ చేయాలి, మీరు నేర్చుకోవాలి. ఇదంతా నేను రికార్డింగ్స్ ప్రొవైడ్ చేయడం వల్ల పాసిబుల్ అవ్వదు. మరి క్లాసెస్ మిస్ అయితే ఎలా అంటే, మీకు కావాలంటే ఇంకొక బ్యాచ్ లింక్ ఇస్తాం, ఆ బ్యాచ్లో జాయిన్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి, that's it. Recordings అన్న పదం వదిలేసేయండి. మరి క్లాసెస్ మాకు కావాల్సిన టైంలో ఉంటాయా అంటే, ఇన్ని టైమింగ్స్లలో క్లాసెస్ ఉన్నాయి, మీరు డెఫినెట్గా ఏదో ఒక టైం సెట్ చేసుకొని జాయిన్ అవ్వచ్చు. టూ మంత్స్ అయితే టూ మంత్స్లో ఏ రోజు మిస్ అయినా, ఏ వీక్ మిస్ అయినా మళ్ళీ మీకు ఇంకొక బ్యాచ్ లింక్ ఖచ్చితంగా ఇస్తాము. You don't have to pay anything extra. మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రా అసలు పే చేయాల్సిన అవసరం లేదు, ఓకే కదా? హ్యాపీ? ఆల్రైట్ then first అయితే ఈ have has చూద్దాం, తర్వాత హ్యాడ్ గురించి చెప్తాం. ఈ హ్యావ్ అన్న Helping verb ఏ ఏ ప్రొనౌన్స్తో మనం యూస్ చేయొచ్చు, ఏ ఏ ప్రొనౌన్స్ వచ్చినప్పుడు హ్యావ్ రావాలి, ఏ ఏ ప్రొనౌన్స్ వచ్చినప్పుడు హ్యాస్ రావాలి అని క్లియర్గా ఇప్పుడు నోట్ చేసుకోండి. I have అంటాం, you have అంటాం, we have అంటాం, they have అంటాం. హ్యాస్ ఎప్పుడు she has అంటాం, he has అంటాం, it has అంటాం. అండ్ వన్ మోర్ థింగ్, మరి ఎప్పుడు she, he, they, we, I ఇలాగే అన్నాం కదా, నేమ్స్ వస్తాయి, రిలేషన్స్ వస్తాయి. అప్పుడు my parents అన్నప్పుడు హ్యావ్ అంటామా, హ్యాస్ అంటామా? పేరెంట్స్. సో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ప్లూరల్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు కూడా హ్యావ్ రావాలి, సింగులర్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు హ్యాస్ రావాలి. My friends have అంటాం, my sister has అంటాం. నీలిమ నేమ్ వచ్చింది, సింగులర్ రైట్, హ్యాస్ అంటాం. ఇలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ప్లూరల్స్కి have, సింగులర్స్కి has. And first first situation ఎప్పుడు ఈ హ్యావ్ హ్యాస్ని Helping verbగా వాడతాం అని అంటే, కొన్ని పనులు ఇప్పుడిప్పుడే కంప్లీట్ అయిపోయి ఉంటాయి, కంప్లీట్ అయిపోయి ఉంటాయి. రీసెంట్గా కంప్లీట్ అయిపోయిన పనుల గురించి మనం చెప్పాలనుకున్నప్పుడు ఈ హ్యావ్ హ్యాస్ని వాడతాం. ఈ పాయింట్ నోట్ చేసుకోండి, రీసెంట్గా కంప్లీట్ అయిపోయిన పనులు. నేను రీసెంట్గా ఏమేం చేశాను అని ఆలోచించండి, మీరే మీరే ఆలోచించండి ఏమేం చేశాను. I have started making the video. నేనైతే I have started making the video. Yeah, verb form ఎలా ఉండాలి? ఈ have has had వచ్చినప్పుడు వర్బ్ వి త్రీలో ఉండాలి. సి, బాగా గుర్తుపెట్టేసుకోండి, have has had Helping verbగా మనం ఎక్కడ యూస్ చేసినా కూడా వర్బ్ వి త్రీలోనే ఉంటుంది. ఓకేనా? సో ఫస్ట్ అయితే నేను ఇప్పుడు ఏం రీసెంట్గా స్టార్ట్ చేశాను? I have started making this video. నేను ఒక వీడియో చేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ ఎందుకు ఐఎన్జీ ఫామ్ వచ్చింది అనుకోకండి, ఇది జెరండ్, దీని గురించి నేను మళ్ళీ చెప్తా. ఇది వర్బ్ ఫామ్. ఓకే, ఇది V three. It should be in V three. నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశాను. Okay, I have had my breakfast. I have had my breakfast. See, I have had, ఎందుకు ఇక్కడ హ్యాడ్ వచ్చింది? మనం తినడాన్ని ఏమంటాం? ఈట్ అంటాం ఆఫ్ కోర్స్, కానీ బ్రేక్ఫాస్ట్ లంచ్ వీటికి మనం హ్యావ్ అని యూస్ చేస్తాం. Have your breakfast, have lunch, have dinner ఇలా వాడతాం అనమాట. ఆ హ్యావ్కి ఒక వి త్రీ ఉంటుందా? హ్యావ్కి కూడా వి త్రీ ఉంటుందా? అది అనమాట. ఇది హ్యావ్కి ఉన్న వి త్రీ, ఇది ఇది Helping verb had. అలాగే షీ ఉన్నప్పుడు కూడా she has had అని అనొచ్చు. She has had her lunch ఇలా అనొచ్చు. ఎందుకు హ్యాస్ హ్యాడ్ వచ్చింది అంటే ఇది వి త్రీ, ఇది Helping verb. ఇలా ఎందుకు వస్తుంది? Have has sorry has had ఎందుకు వస్తుంది? Have had ఎందుకు వస్తుంది? ఒక్కొక్క చోట హ్యాడ్ హ్యాడ్ వస్తుంది. ఎందుకంటే ఒకటి Helping verb అయి ఉంటుంది, ఒకటి మెయిన్ వర్బ్గా యూజ్ చేసి ఉంటాం. ఈ పాయింట్ క్లియర్గా నోట్ చేసుకోండి. ఇది రీసెంట్గా కంప్లీట్ అయిపోయినట్టు. మీరు కూడా ఏమేం పనులు రీసెంట్గా కంప్లీట్ చేశారని ఆలోచించండి. I have bought a new phone, ఒక కొత్త ఫోన్ కొన్నాను. I have met them, కలిశాను. I have just met them. I have just met them, వాళ్ళని నేను కలిశాను. జస్ట్ జస్ట్ అని, రీసెంట్లీ అని ఇలాంటివి యూస్ చేయొచ్చు అనమాట. My dad has started a business.
మా నాన్న బిజినెస్ స్టార్ట్ చేశారు ఎప్పుడు? సి, నేను ఇక్కడ టైం వర్డ్ మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ ఇంకొక పాయింట్, ఇంకొకటి నోట్ చేసుకోగలిగింది ఏంటంటే, మనం పాస్ట్కి సంబంధించిన టైం వర్డ్స్ అంటే లాస్ట్ ఇయర్, లాస్ట్ మంత్, ఇట్లాంటి టైం వర్డ్స్, ఎస్టర్డే, ఇలాంటి టైం వర్డ్స్ ఏవి యూజ్ చేయకూడదు అనమాట. ఓకేనా? This is how it should be. ఇది జస్ట్ ఒక్క యూసేజ్ మాత్రమే. టైం వర్డ్స్ లేకుండా పాస్ట్కి రీసెంట్గా కంప్లీట్ అయిపోయిన పాస్ట్ గురించి మాట్లాడడానికి మనం ఈ హ్యావ్ హ్యాస్ని యూజ్ చేసి వి త్రీ పెట్టాలి. ఈ పాయింట్ నేను తెలుగులోనే చెప్పాను, అందరికి అర్థమవుతుంది. సో ఇంకొకసారి కావాలంటే రివైజ్ చేసుకొని విని నోట్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు రీసెంట్గా ఏ పనులు చేశారు, లేదంటే ఎవరైనా రీసెంట్గా ఏ పనులు చేశారని ఆలోచించండి. ప్రతి దానికి వర్బ్ వి త్రీలో, అంటే ప్రతి సెంటెన్స్లో వర్బ్ వి త్రీలో ఉండేలాగా చూసుకోండి. I have made the payment, నేను పేమెంట్ చేశాను. I made the పేమెంట్కి I have made the పేమెంట్కి difference ఏంటి అంటే, I made the payment, నేను పేమెంట్ చేశాను. I have made the payment, నేను పేమెంట్ చేశాను. తెలుగులో ఎట్లాంటి డిఫరెన్సు లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను పేమెంట్ చేశాను అని చెప్పాలంటే మీరు ఏది చెప్పినా కూడా ఓకే. కానీ I have made the payment అంటే రీసెంట్గా అని అర్థం చేసుకుంటాం. I made the payment అంటే అది ఎప్పుడో ఎప్పుడైనా అయి ఉండొచ్చు, పాస్ట్లో ఎప్పుడైనా అయి ఉండొచ్చు అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఒక టైం వర్డ్ మనం మెన్షన్ చేస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది. I made the payment yesterday itself, నిన్ననే చేశాను. సో ఒక పాస్ట్ టైం వర్డ్ మనం మెన్షన్ చేసి మనం అలా జస్ట్ వీటుతో చెప్పొచ్చు అనమాట. అది కూడా పాస్టే. I made the payment అని చెప్పినా అది కూడా పాస్టే. Anything is fine. He has woken up, అతను నిద్ర లేచాడు. He woke up, అతను నిద్ర లేచాడు. తెలుగులో డిఫరెన్స్ లేదు, మనం ఇంగ్లీష్లోనే అర్థం చేసుకోవాలన్నమాట. రీసెంట్గా అని అర్థం చేసుకోవాలి. He has woken up అంటే లేచాడు నిద్ర. ఇలా మీరు ఇంకా ఏమేం పనులు చేశారు, ఎవరు ఏమేం పనులు చేశారు చూడండి. వి త్రీ ఫామ్ ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. ఇది ఒక్కటే మిస్ చేస్తూ ఉంటారు ఇక్కడ, వి త్రీ ఫామ్ మిస్ చేయడం. అలాగే క్వశ్చన్స్ మరి have you have you made the payment అని వస్తుంది క్వశ్చన్. ఎలా? Have you made the payment, payment చేసావా అని. అతను నిద్ర లేచాడా అంటే హెల్పింగ్ వర్బ్ ఫస్ట్లో వచ్చేయాలి, right? Has he woken up. ఇలాంటివి ఎన్నైనా రాసుకోండి. ఇక ఈ వర్బ్ వి త్రీలో ఉండేలాగా చూసుకొని you can make any number of sentences. ఇంకొక యూసేజ్ ఏంటంటే పాస్ట్లో మనకు కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. పాస్ట్ ఎక్స్పీరియన్సెస్, ఈ పాయింట్ కూడా నోట్ చేసుకోండి. పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ గురించి మనం క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఈ హ్యావ్ని కానీ హ్యాస్ని కానీ వాడుతూ ఉంటాం. Like have you ever seen a ghost, have you ever seen a ghost, ఇలాగా. Have you seen a person like me, have you ever, V three common, seen a ghost.
Have you ever tasted octopus? ఆక్టోపస్ని ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఎప్పుడైనా మీరు ఆ పని చేశారా అని అడగడానికి, ఎప్పుడైనా అని అడగడానికి have you ever. See, this is to talk about experiences that you have on past. పాస్ట్కి సంబంధించిన experiences. No, I have never seen a ghost. నేను ఎప్పుడు దయ్యాన్ని చూడలేదు. ఆన్సర్ ఎలా చెప్పాను? I have never seen a ghost. Answers ఇలానే రావాలి. I have never seen, ఎప్పుడు చూడలా. Yeah, I think I have seen once. I see every day in the mirror. <laughs> Okay, ఎప్పుడు చూడలేదు. I have never seen అనండి. నేను చూశాను ఒకసారి ఎప్పుడో చిన్నప్పుడు. అట్లా ఎప్పుడైనా చూశాను, టేస్ట్ చేశాను, అలాంటివి జరిగింది, ఆ ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు yeah I have seen. Have you ever tasted octopus? Yeah, I have tasted octopus. ఒకసారి టేస్ట్ చేశా. I have tasted. చూడండి, ఎప్పుడు చేయాలనడానికి I have never చేశాను ఒకసారి, ఎప్పుడో ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పడానికి I have అని చెప్పి వి త్రీలో చెప్తాం. ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా ఇలా have you ever, has she ever అని అంటాం. Has she ever has she ever drove driven a car? Has she ever driven a car? ఆమె ఎప్పుడైనా కార్ డ్రైవ్ చేసిందా? ఎక్స్పీరియన్స్ గురించి అడుగుతున్నాను అనమాట ఇక్కడ నేను. Has she ever worked in a project like this? ఇట్లాంటి ఒక ప్రాజెక్ట్లో ఆమె ఎప్పుడైనా వర్క్ చేసిందా? ఇట్లా has she ever, have you ever అని ఒక ఎక్స్పీరియన్స్ గురించి తెలుసుకోవడానికి కూడా ఇవి మనం వాడుతూ ఉంటాం. This is second usage. Question, answer, negative answer ఇలా ఉండాలి. ఒకటి నోట్ చేసుకోండి, మిగతావి మీరే క్రియేట్ చేసుకొని ఫామ్ చేసుకోండి. ఓకేనా? సో అలా పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ గురించి క్వశ్చన్ అడగడానికి ఏమేమి అడగొచ్చు? బేసిక్గా మనం ఎప్పుడైనా ఆల్కహాల్ తాగావా అని అడగొచ్చు. ఎప్పుడైనా నువ్వు ఢిల్లీ వెళ్ళావా, లేదంటే తాజ్మహల్ చూసావా, ఇలాంటివి అడగొచ్చు. ఇంకేం అడగొచ్చు? కామెంట్లో కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి చూద్దాం. ఎవరినైనా ఏమని అడుగుతారు? ఎప్పుడైనా నువ్వు అబద్ధాలు చెప్పావా? అబద్ధాలు ఏముంది లేండి, రోజు చెప్తుంటాం, కానీ అలా కాదు. ఎప్పుడైనా అని అడిగేటప్పుడంతా ఈ have you ever, has she ever, has he ever అని అడగొచ్చు. ఇంకా ఫైనలీ ఈ have has you usage విషయంలో లాస్ట్ యూసేజ్ ఏంటి అంటే, అంటే నాకు తెలిసింది లాస్ట్ యూసేజ్ ఏంటంటే, పాస్ట్లో జరిగిన కొన్ని యాక్షన్స్ అది ఎప్పుడైనా అవ్వనివ్వండి, దాని ఇంపాక్ట్ ఇంకా ప్రజెంట్లో ఉంటాయి. ఇంపాక్ట్ అంటే రిజల్ట్. పాస్ట్లో జరిగిన కొన్ని పనుల యొక్క రిజల్ట్ ఇంకా ప్రజెంట్లో ఉంది అంటే మనం have has చెప్పి చెప్పొచ్చు. ఇలాంటి డెఫినేషన్స్తో కాదు కానీ సెంటెన్సెస్ చూస్తే అర్థం అవ్వాలి. లైక్ లాస్ట్ నైట్ అంతా వర్షం పడిందండి, ఓకేనా? It rained the whole night, whole night అనుకోండి అనుకోండి జస్ట్. ఇప్పుడు ఇంకా గ్రౌండ్ వెట్టుగానే ఉంది, గ్రౌండ్ వెట్టుగానే ఉంది. అప్పుడు నేను ఏం చెప్పొచ్చు అంటే it has rained అని చెప్పొచ్చు. It rained కాకుండా I can say it has rained.
It has rained అనొచ్చు, ఎందుకంటే ఆ రిజల్ట్ పాస్ట్లో కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడేం పడట్లే వర్షం, కానీ it has rained అని అంటాను, ఎందుకంటే పాస్ట్లో కంప్లీట్ అయిపోయిన ఒక పని యొక్క రిజల్ట్ ఇంకా ఇప్పటికీ ఉంది కాబట్టి అలా చెప్పొచ్చు. తిందురా అని ఎవరైనా అంటే నో యార్, I have eaten, I have eaten something already, I have eaten something already అంటే నేను ఆల్రెడీ ఏవో తిన్నా. I have eaten something already అంటే పాస్ట్లో ఎప్పుడో తినేసాను నేను, కానీ I have eaten అని ఎందుకన్నా అంటే నాకు ఇంకా ఆకలి వేయట్లా, నేను ఇంకా అదే ఫీలింగ్లోనే ఉన్నా, నేను తిన్నాను అన్న ఫీలింగ్లోనే ఉన్నా, నాకు ఆకలి వేయట్లేదు. So I have eaten something. ఎప్పుడు నేను నిన్న తిననివ్వండి, లేదంటే పొద్దున్న తిననివ్వండి, ఇప్పుడు నైట్ సెవెన్ అయింది, సో ఇప్పటికీ ఇంకా నాకు ఆకలి లేదు, so I have eaten something already, నేను తినేసి ఆల్రెడీ, ఇంకా నాకు ఆకలి వేయట్లేదు. ఇట్లాంటిది ఈ పాస్ట్లో కంప్లీట్ అయిపోయిన ఒక యాక్షన్ యొక్క రిజల్ట్ ఇంకా ఉంది. సో ఇట్లాంటప్పుడు కూడా మనం ఈ have, has, హ్యాడ్ని యూజ్ చేయొచ్చు. She has worked on the project, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా అలా చెప్పొచ్చు, ఎందుకంటే దాని రిజల్ట్ ఇంకా ఉండుంటే గనక చెప్పొచ్చు. ఇలాంటి ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. She has watered the plants అని చెప్పాను అనుకోండి. She has watered the plants. ఇది కొంచెం క్లియర్గా వింటే she వాటర్డ్కి she has వాటర్డ్కి డిఫరెన్స్ ఏంటి ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. She watered అంటే అది ఎప్పుడైనా అయి ఉండొచ్చు పాస్ట్లో. She has watered అని ఎప్పుడు అనాలి? When you see the ground wet, ఆ గ్రౌండ్ ఇంకా వెట్గానే ఉంది, వాటర్ వేసినట్టు కనపడుతోంది, అప్పుడు మన మనం అనొచ్చు అనమాట, yeah she has watered the plants, I have watered, he has watered. I watered అంటే simply it can be anything, అది నిన్న అయి ఉండొచ్చు, మొన్న మొన్న అయి ఉండొచ్చు, లాస్ట్ వీక్ అయి ఉండొచ్చు, ఎప్పుడైనా అయి ఉండొచ్చు. I have watered అంటే ఇది రిజల్ట్ ఇప్పుడు ఇంకా కనపడుతుంటే ఇలా అనాలి, have watered or has watered అని. ఓకేనా? ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకోండి మీరు కూడా రియల్ టైంలోంచి, అప్పుడు అర్థమవుతుంది. She has accepted my proposal అంటే ఇంకా అదే స్టేట్లోనే ఉంది, యాక్సెప్ట్ చేసి రిజెక్ట్ ఏం చేయాల, అప్పుడు అనొచ్చు she has accepted my proposal అని. They have started the meeting, వాళ్ళు మీటింగ్ స్టార్ట్ చేశారు, ఇంకా ఎండ్ అవ్వలా, మీటింగ్ అట్లనే ఉంది, it's going on, కానీ మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. Then I can say it the meeting, they have started the meeting అని. లేదంటే the meeting has been started, అది కంప్లీట్గా ప్యాసివ్ అవుతుంది. దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాంలేండి. ఇప్పటివరకు ఇది అర్థమైందా? పాస్ట్లో కంప్లీట్ అయిపోయిన యాక్షన్స్కి ఇంకా రిజల్ట్ ఉంటే గనక, ఇంపాక్ట్ ఉంటే గనక మనం ఈ హ్యావ్ హ్యాస్ని వాడతామని అర్థమైందా? ఇంకా finally had. When do we use had? To express one of the two past actions which had completed earlier. ఇలాంటి డెఫినేషన్స్ ఇంకొకసారి ఇంకొకసారి కదా ఇంకొక వంద సార్లు చెప్పినా కూడా మనకు అర్థం కాదు. మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి? సెంటెన్స్లో ఎలా మాట్లాడాలి అని. ఓకేనా? ఇప్పుడు తెలుగులో చెప్పనా, పాస్ట్లో రెండు పనులు అయిపోయి ఉంటాయి. ఫస్ట్ ఒక పని కంప్లీట్ అయిపోయింది అని చెప్పాలనుకున్నప్పుడు ఆ హ్యాడ్ని అక్కడ వాడాలన్నమాట. ఇక్కడ కూడా ముందుగా చెప్పుకున్నట్టుగా వి త్రీనే రావాలి ఖచ్చితంగా. Have has had helping వర్బ్గా ఎక్కడ యూస్ చేసినా వి త్రీ ఫామే వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ ప్రనౌన్స్ వస్తే హ్యాస్, ఈ ప్రనౌన్స్ వస్తే హ్యాడ్, have అని అనుకున్నాం కదా, ఇలా ఏం లేదనమాట. For all the pronouns we use had only. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నేను చెప్పకముందే వాళ్ళు ఆర్డర్ చేసేసారు. ఇక్కడ రెండు పనులు పూర్తి అయ్యాయి పాస్ట్లో. నేను చెప్పకముందే వాళ్ళు ఆర్డర్ చేసేసారు. ఒకటి నేను చెప్పడం, ఇంకొకటి వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేయడం. కానీ ఫస్ట్ ఏ పని జరిగింది? నేను చెప్పకముందే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేశారు. ఫస్ట్ ఏ పని జరిగింది? వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసారు. ఆ తర్వాత నేను చెప్పాను. ఫస్ట్ ఏ పని జరిగింది? వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేశారు. సో సో అక్కడ హ్యాడ్ రావాలన్నమాట. They had placed the order before I told them. So బాగా గమనిస్తే ఫస్ట్ కంప్లీట్ అయిపోయిన యాక్షన్కి మనం హ్యాడ్ పెట్టి వి త్రీ పెట్టి నెక్స్ట్ తర్వాత కంప్లీట్ అయిపోయిన యాక్షన్ని జస్ట్ వి టూలో చెప్తామన్నమాట. సో ఇంకా ప్రతి చోట అంతే, రెండు పనులు జరిగాయి. ఫస్ట్ ఒక పని జరిగింది, నేను వెళ్ళక ముందే వాళ్ళు డోర్ క్లోజ్ చేసేసారు, గేట్ క్లోజ్ చేసేసారు. ఓకే, మేము వెళ్ళక ముందే ఎలా అంటాం? They had closed the door before we went. మేము వెళ్ళక ముందే వాళ్ళు డోర్ క్లోజ్ చేసేసారు. ఇలాంటివి ఎన్నైనా చెప్పొచ్చు. హ్యాడ్ పక్కన వి త్రీ, తర్వాత వి టూ. ఫస్ట్ కంప్లీట్ అయిపోయిన యాక్షన్కి had V three, next complete అయిపోయిన యాక్షన్ వి టూలో చెప్తాం. ఎనీ టూ సెంటెన్సెస్ మనం ఇట్లనే చెప్పొచ్చు. అందరికి వచ్చే డౌట్ ఏంటంటే ఇలా ఇంత అక్యురేట్గా మనం ఇంగ్లీష్లో స్పోకెన్లో మాట్లాడుతూ ఉంటామని. యా, మాట్లాడతాం, మాట్లాడవచ్చు. కానీ నేను మ్యాక్సిమం నేటివ్ వీడియోస్ చూస్తూ ఉంటాను. వాళ్ళు ఇంత పర్టికులర్గా మాట్లాడాలి నేను అంతగా అబ్జర్వ్ చేయలేదు వాళ్ళు ఇన్ని టెన్స్లు యూజ్ చేయడం, ఈ ఈ టెన్స్ పర్టిక్యులర్గా. So they just say they close to the door before I went. చాలాసార్లు నేను అబ్జర్వ్ చేసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఇంత అక్యురేట్గా అయితే నేటివ్ స్పీకర్స్ కూడా మాట్లాడరు. మన విజ్ఞానాన్ని మనం ప్రదర్శించుకోవాలని అనుకుంటే కనుక మనం మాట్లాడవచ్చు, తప్పైతే ఏం కాదు. ఇన్ఫ్యాక్ట్ ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ వేనే.
See, if you ask me, I don't want my language to be like this. I always want my language to be very simple. మీకు అందరికీ తెలుసు, నాకు నేను నా లాంగ్వేజ్ని చాలా సింపుల్గానే ఉండాలనుకుంటాను కాబట్టి నేను కూడా ఏం పెద్దగా ప్రిఫర్ చేయను ఇవన్నీ వాడడానికి. బట్ ఒక ఐడియా అయితే ఉండాలి. ఎక్కడైనా అఫీషియల్గా మాట్లాడాలి, అందరు అక్యురేట్గా మాట్లాడుతున్నారు అన్నప్పుడు మనం కూడా మాట్లాడవచ్చు ఇట్లాంటివన్నీ యూస్ చేసి. తెలుసుకొని ఉండడం మంచిదే. కానీ ఇవి రావట్లేదు, కష్టంగా ఉన్నాయి, ఎట్లా ఏంటి అని అయితే మనం we don't have to you know worry so much about that. This is all I wanted to tell you all for today. I'll see you all with another concept next time. Bye bye, take care, keep practicing.